జగదాత్రి కేదార్ల దగ్గరికి కౌశికి వచ్చి, ఈ మూడు నెలల గడువులో నువ్వు వజ్రపాటి సుధాకర్ వారసుడని నిరూపించే సాక్ష్యాధారాలు తీసుకొస్తే ఖచ్చితంగా వజ్రపాటి ఇంటి పేరుని, సగం ఆస్తిని, గుర్తింపుని, నా తమ్ముడి వన్న ప్రేమని అన్నీ అందిస్తాను, లేదంటే నేనేం చెయ్యలేను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఇక వైజయంతి కౌశికి అన్న మాటలన్నీ తలుచుకొని ఏడుస్తూ ఉంటాడు సుధాకర్. కేదార్ మాత్రం ఈసారి బరస్ట్ అవుతాడు. ఏంటి దాత్రి ఇది, అందరూ నా చుట్టూనే ఉన్నా కూడా నేను ఎప్పుడు అనాథలాగా ఉండాల్సిందేనా? పోనీ సగం ఆస్తి వస్తేనన్నా వారసుడిగా నన్ను గుర్తిస్తారు అని నేను అనుకుంటే ఈసారి అది కూడా కుదరట్లేదు అని అంటూ బాధగా పైకి వెళ్ళిపోతాడు. సుధాకర్ని వెళ్తున్న కేదార్ని గమనించి జగదాత్రి పైకి వెళ్ళిపోతుంది. కేదార్ ఊయల దగ్గర నిలబడి ఆలోచిస్తుండగా కౌశికి రూమ్లో బాబుతో మాట్లాడుతూ ఉంటుంది. మీ మామయ్య చాలా బాధపడ్డారా, కానీ నేనేం చేయలేను. కానీ సుధాకర్ మొదటి సంతానం కేదార్ అనే రుజువులు తొందరలో దొరుకుతాయన్న నమ్మకం నాకుంది. దొరకాలి. కేదార్ మొదటి సంతానంగా ప్రూవ్ అవ్వాలి, ఐడెంటిటీ రావాలి తమ్మునికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి వచ్చి కేదార్ అని పిలవగానే జగదాత్రికి కనబడకుండా కళ్ళు తుడుచుకుంటాడు కేదార్. ఏంటి కేదార్ బాధపడుతున్నావా అని అంటుండగా, ఏం చేయమంటావు జగదాత్రి, నన్ను నేనేం చేసినా కూడా నా ఐడెంటిటీ రివీల్ అవ్వట్లేదు, ఏదో ఒక అడ్డంకి తగులుతూనే ఉంటుంది. అసలు ఈ జన్మలో నేను మా నాన్న కొడుకునని ప్రూవ్ చేసే ఛాన్స్ నాకు రాదేమో. అసలు నేనేం తప్పు చేశాను? నేను మా నాన్న ప్రేమ కోసం ఆరాటపడుతున్నాను, నాన్న అన్న పిలుపు కోసం ఆరాటపడుతున్నాను, ప్రేమగా జీవితాంతం అతని చెయ్యి పట్టుకొని నడవాలి అనుకుంటున్నాను, నాన్న కొడుకుగా గుర్తింపు కావాలి అనుకుంటున్నాను, వారసుడిగా గుర్తింపు పొందాలి అనుకుంటున్నాను. అది నేను చేసే తప్ప అని జగదాత్రిని నిలదీస్తూ ఉంటాడు కేదార్. కాదు కేదార్, నువ్వే తప్పు చెయ్యట్లేదు, మనుషుల స్వార్థం అలా ఉంది అంతే. అయినా నువ్వెందుకు ఇంతలా డిప్రెస్ అయిపోతున్నావు అని అంటుండగా, ఏం చేయమంటావు, నేను తీసుకొచ్చే ప్రతి ఆధారాన్ని నా తమ్ముడే స్వయంగా నాశనం చేస్తుంటే ఇక ఎప్పుడు కూడా నేను ఆధారాలని సంపాదించలేనేమో అని బాధగా భయంగా ఉంది అని అంటూ ఉంటాడు కేదార్. ఎందుకు ఈసారి చివరి ప్రయత్నం అందుకో, అయినా మనము మహల్ని ఎందుకు వెతకూడదు ఒకసారి? అత్తయ్య గారి ఫోటో అక్కడే కనబడింది కదా, నీ జన్మ రహస్యానికి సంబంధించిన ఆధారాలు కూడా అక్కడే ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఈ మూడు నెలల్లో మనం ప్రూవ్ చేసుకోవాలి, ఖచ్చితంగా నీ ఐడెంటిటీ బయటపడుతుంది, నీకు గుర్తింపు దక్కుతుంది అని జగదాత్రి భరోసా ఇస్తూ ఉంటుంది.
వైజయంతి, నిషి, యువరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు పెద్ద కొడుకు పెద్ద కోడలు అని విర్రవీగారు. ఈరోజు మీరిచ్చిన క్లాస్తో ఇద్దరు మూతి ముడుచుకున్నారత్తయ్య అని నిషి ప్రౌడ్గా చెప్తూ ఉంటుంది. కానీ నిజానికి అతడు ఆస్తి కోసం ఆరాటపడట్లేదు, ప్రేమ కోసం మాత్రమే ఆరాటపడుతున్నాడు అని అంటూ వారసత్వం కోసం మాత్రమే ఆరాటపడుతున్నాడే తప్ప ఆస్తి కోసం కాదు అని వైజయంతి అంటుండగా, అందులో మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటమ్మా అని యువరాజ్ అంటుండగా, నువ్వేమైనా పిచ్చివాడివా అన్నట్టు చూస్తూ ఉంటుంది వైజయంతి, నిషి ఇద్దరు. ఏమైంది అని మళ్ళీ యువరాజ్ అడుగుతుండగా, వాడు ఆశపడకపోయినా మీ అక్క కౌశికి ఉంది కదా, పనివాడ కావాలనే అతనికి ఆస్తి రాసిస్తుంది. కాబట్టి మనం ఆస్తి కేదార్కి వెళ్లకుండా జరగాలంటే వారసుడన్న గుర్తింపు రాకూడదు అంటుంటుంది వైజయంతి. ఇక దానికి ఏం చేయమంటావు అని అంటూ ఉండగా, ఆ వీలునామా ఉంటే కదా కేదార్ పేరు మీద ఆస్తి రాసే రైట్ కౌశికి ఉంటుంది, అలా కాకుండా ఆ వీలునామానే లేకపోతే అని వైజయంతి అనగానే, అలాగే అమ్మ ఈరోజే ఆ వీలునామాని కొట్టేసే ప్లాన్ చేస్తా అని అంటూ అక్కడి నుండి వెళ్ళి పోతాడు యువరాజ్. పక్కకు వెళ్ళి ఒక రౌడీకి కాల్ చేస్తుండగా అతడు డ్రగ్స్ తీసుకుంటూ ఒక్క నిమిషం అన్నా అని అంటూ ఉండగా, అరే డోర్ తీరా అని తిడుతూ ఉంటాడు యువరాజ్. ఆ రౌడీ డ్రగ్స్ తీసుకోవడం చూసి ఈ టైంలో ఇలా ఏంట్రా అంటుండగా, ఇది ఉంటేనే మైండ్ షార్ప్గా పనిచేస్తుందన్నా అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. ఏం చేయమంటావు, ఏదైనా పెద్ద డీల్ తగిలిందా అని రౌడీ అడుగుతుండగా, అది కాదురా, దొంగతనం చేయాలి. ఇరవై ఆరేళ్ల క్రితం మా పెద్దనాన్న రాసిన వీలునామా అగ్రిమెంట్ మా అక్క రూమ్లో ఉంది, అది తీసుకురావాలి అని అంటుండగా, ఏదో పెద్ద డీల్ మర్డర్స్ గురించి చెప్తావనుకుంటే చిన్న దొంగతనమా అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. అంతకన్నా పెద్ద డీల్ రా ఇది, నువ్వు ఆ వీలునామా తీసుకొస్తే నీకేం కావాలంటే అది ఇస్తా అని యువరాజ్ అంటూ ఉండగా, అలాగే అన్న, ఈరోజు రాత్రికే ఆ పని పూర్తి చేస్తా, మీ అక్క ఫోటో ఏదైనా ఉంటే చూపించరాదు, ఆ రూమ్ గుర్తించడానికి వీలుగా ఉంటుంది అంటుంటాడు రౌడీ. ఇక కౌశికి ఫోటోని చూపిస్తాడు. అది చూసి మత్తెక్కిపోతాడు ఆ రౌడీ. అన్నా సూపర్ ఫిగర్ అంటుండగా కోపంగా చూస్తాడు యువరాజ్. నువ్వు దొంగతనం తప్ప ఏది చెయ్యకు అని వార్నింగ్ ఇస్తాడు. అలాగే ఈ రాత్రి వస్తానన్నా అంటుండగా స్టేర్స్ పక్కనున్న రూమ్ కాకుండా దూరంగా ఉన్న రూమ్లోకి వెళ్ళు అని యువరాజ్ చెప్పగానే అలాగే అన్నా అని కార్లో కూర్చొని కౌశికి ఫోటో తలుచుకొని మత్తెక్కిపోతూ ఉంటాడు ఆ రౌడీ. ఇక డిన్నర్ అయ్యాక కౌశికి టీవీ చూస్తుంటే సుధాకర్ ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతుండగా పైనుండి వైజయంతి, యువరాజ్, నిషి మాట్లాడుకుంటూ ఉంటారు. మన ప్లాన్ని అమలు చేసే టైం అయింది అని అనుకుంటూ ఉంటారు. నువ్వు వెళ్ళరా ఫస్ట్ అనగానే యువరాజ్ లిఫ్ట్లో కిందికి వెళ్తాడు. అప్పుడు నిషి వచ్చి ఏమీ తెలియనట్టే, ఏంటి పార్టీ ఎప్పుడు, ఇప్పుడు నువ్వు వెళ్ళడం అవసరమా అని అడుగుతుండగా, చెప్పాను కదా పార్టీకి వెళ్ళాలని, పాత ఫ్రెండ్ అని అంటూ ఉంటాడు యువరాజ్. ఏం పార్టీ అని జగదాత్రి అడుగుతుండగా బర్త్డే పార్టీ అంటాడు యువరాజ్. నిషిని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అనగానే లేడీస్కి not allowed అంటాడు యువరాజ్. లేడీస్కి not allowed అంటే అది నార్మల్ పార్టీయేనా అని జగదాత్రి అనుమానిస్తూ ఉండగా, నువ్వేమైనా పోలీస్వా, నన్ను ఎందుకు అలా క్వశ్చన్ చేస్తున్నావు, నేను పార్టీకి వెళ్తా అమ్మా, లేట్ అవుతుంది వచ్చేసరికి అంటూ వెళ్ళిపోతాడు. దాంతో కౌశికి సుధాకర్ తలలు పట్టుకుంటారు. ఆ తర్వాత సుధాకర్కి ప్లాన్ ప్రకారం రెండు టాబ్లెట్స్ ఇస్తుంది వైజయంతి. ఇక దాంతో రెండు ఇస్తున్నావేంటి అంటుండగా డాక్టర్ ఇచ్చే మరొక టాబ్లెట్ మర్చిపోయాను, అందుకే ఇప్పుడు ఇచ్చాను అంటూ రెండు టాబ్లెట్లు ఇచ్చేసి, ఇంకా కావాలనే అమ్మా నిషి, అయ్యో మామయ్య గారి ఇన్హేలర్ అయిపోయింది తెప్పించడం మర్చిపోయాను అని అంటూ ఉండగా నేను తీసుకొస్తాను అత్తయ్య అంటుంది నిషి. అప్పుడే అక్కడికి వచ్చిన కేదార్ నువ్వెందుకు, నేను తీసుకొస్తాను ఇవ్వు నిషి అంటూ బయటిగా నడుస్తుండగా జగదాత్రి కదలకపోవడంతో ఇది వెళ్ళట్లేదేంటి అని అంటూ ఉంటుంది నిషి. ఆలోపే జగదాత్రి కేదార్ నేను వస్తాను అని అంటూ బయటికి నడుస్తుంది. ఇక బయటికి కారులో వెళ్తున్న యువరాజ్ ఆ రౌడీకి థమ్స్అప్ సింబల్ చూపించి వెళ్ళిపోతాడు. ఇక పార్కింగ్కి వచ్చాక బైక్ దగ్గర నిలబడిన కేదార్ని చూస్తూ నాకేదో డౌట్గా ఉంది, ఎప్పుడు మామయ్య గారు మరొక ఇన్హేలర్ని తీసి పెడతారు కదా, ఇప్పుడు ఇన్హేలర్ తీయకపోవడం ఏంటి, ఏదో తేడాగా ఉంది అంటుండగా ఇంతకు ముందే అనుమానించినందుకు యువరాజ్ కుప్పడ్డాడు చూసావా, ఇన్హేలరే కదా తొందరగానే వచ్చేస్తాం కదా పదా అంటూ బైక్ ఎక్కమంటాడు కేదార్ జగదాత్రిని. అప్పుడే మెరుపులు మెరుస్తుండగా వాహ్ వాహ్ క్లైమేట్ చాలా బాగుంది, ఈ టైంలో నీతో బైక్ జర్నీ చాలా బాగుంటుంది అంటుంది జగదాత్రి. దాంతో మైమర్చిపోయి ఏంటి ఏమన్నావు, ఏం బాగుంటుంది అన్నావు అంటుండగా నీతో జర్నీ అని అంటుంది జగదాత్రి. అంతేనా అని కేదార్ మూతి ముడుచుకుంటుండగా ఇంకేమనుకున్నావు అంటుంది జగదాత్రి కొంటెగా. ఇక వాళ్ళిద్దరూ బైక్ పైన బయలుదేరుతారు. మరోవైపు ఆ రౌడీ కౌశికి రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి వెళ్తూ ఉంటాడు. కౌశికి ఏదైనా ప్రమాదమా, ఆ రౌడీ బలవంతం చేస్తాడా కౌశికిని, జగదాత్రి కేదార్లు కాపాడతారా, వీలునామా ఎవరి చేతికి చేరుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.